సూర్యాపేట మున్సిపాలిటీలో మీరు చాలా సందర్భాల్లో కూడా ప్రస్తావించారు, అవినీతి జరుగుతుంది, ఎలాంటి ఆధారాలు లేకుండా అవినీతి ఆరోపణలు చేస్తున్నారా లేకపోతే నిజంగానే ఆధార ఆధారాలతో చేస్తున్నారా?
అన్న, అన్ని ఆధారాలు ఉన్నాయి.
ఉమ్.
సూర్యాపేట మున్సిపాలిటీలో రెండు రకాల అవినీతులు అనేటటువంటి బలంగా ఉన్నాయి. మున్సిపాలిటీకి మున్సిపల్ కమిషనర్ ఉంటారు.
ఉమ్.
ఈ కమిషనర్స్ గ్రూప్ నుంచి గ్రూప్ టూ నుంచి ప్రమోషన్లు వచ్చేటోళ్ళు ఉంటారు, లేకుంటే డైరెక్ట్ గ్రూప్ వన్ నుంచి వచ్చేటోళ్ళు ఉంటారు.
ఉమ్.
ఇది మా సూర్యాపేట అనేది grade one special grade municipality, special grade municipality కాబట్టి ఇది ఏంటంటే మొన్న అన్నది కవితక్క అన్నట్టు సావు పోయి సావు తప్పి కన్ను సొట్టపోయినట్టు అన్నట్టు మా సూర్యాపేట మున్సిపాలిటీ ఇంకొక మూడు వార్డులు అయితే మాకు ఒక కార్పొరేషన్ వచ్చేటటువంటి పరిస్థితి ఉండే.
um. ఉమ్. ఉమ్.
కార్పొరేషన్ రాలంత పెద్దది.
ఉమ్.
ఇక్కడ మాది ట్రాన్సిషన్ జోన్ సూర్యాపేట అనేటటువంటిది.
ఉమ్.
ఎట్టంటే అటు విజయవాడకు ఇటు హైదరాబాద్కు మధ్యలో ఉంటుంది అనమాట.
అవును.
మాది త్రుటిలో తప్పినటువంటిది మున్సిపల్ కార్పొరేషన్ రావడానికి.
ఉమ్.
ఇంత ట్రాన్సిషన్లో ఉన్నది కాబట్టి కార్పొరేషన్ వస్తే విపరీతంగా వ్యాపారం జరిగేది ఇక్కడ.
అవును.
ఇప్పటికే కార్పొరేషన్ స్థాయిలోనే ఇక్కడ వ్యాపారాలు ఎక్కువ జరుగుతాయి. ఎందుకు జరుగుతాయి సూర్యాపేటలో అంటే ఈ సూర్యాపేటకు అటు తుంగతుర్తి నియోజకవర్గ ప్రజలు, కోదాడోళ్ళు, హుజూర్ నగర్ వాళ్ళు, ఇటు మిర్యాలగూడ వాళ్ళు, ఇటు నకిరేకల్ నియోజకవర్గాలు, ఇన్ని నియోజకవర్గాల ప్రజలు అనేటటువంటి వాళ్ళు అక్కడికి వస్తారు.
ఉమ్. ఉమ్. ఉమ్.
దానివల్ల ఇక్కడ వ్యాపారం ఎక్కువనే జరుగుద్ది.
ఉమ్.
ఇది కలెక్టరేట్ కావడం రావడం వల్ల, ఇది డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ కావడం వల్ల రియల్ ఎస్టేట్ విపరీతంగా పెరిగింది.
ఉమ్.
మెర్జ్డ్ విలేజెస్ వచ్చినాయి.
ఉమ్.
మెర్జ్డ్ విలేజెస్ రావడంతో టౌన్ చాలా ఎక్స్పాండ్ అయిపోయింది.
ఉమ్.
ఇటు సూర్యాపేట హైదరాబాద్ హైవేకి ఇటు వచ్చింది, అటు ఖమ్మం హైవేకి వెళ్ళి అటు పోయింది, ఇటు విజయవాడ హైవేకి వెళ్ళి ఇటు పెరిగింది, ఇటు కృష్ణటాకీస్కి వెళ్ళి మిర్యాలగూడెం భీమారం రోడ్డు పెరిగింది.
ఉమ్.
టౌన్ నాలుగు దిక్కులలో పెరిగింది, ఒక్కని ఆగలేదు.
ఉమ్.
టౌన్కు అన్నీ ఉన్నా కానీ పెరిగింది.
ఉమ్.
ఈ పెరగడం వల్లనే అవినీతి జరుగుతుంది.